పాలు ఉంటాం మేము. పాలు పశువులు అంటే మాకు ప్రాణం, పశువులు అంటే మాకు ప్రాణం.
ఒరే అసలు దాన్ని ఎలా పడేసావురా? ఎప్పుడు చదువు చదువు అంటది, ఫస్ట్ బెంచ్లో కూర్చుంటది, పైగా డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అంటది. అసలు దాన్ని ఎలా పడేసావురా బాబు?
అరే లాస్ట్ బెంచ్లో ఉన్న అమ్మాయిని ఎవడైనా పడేస్తాడు రా, కానీ ఫస్ట్ బెంచ్లో ఉన్న అమ్మాయిని పడేస్తాడు చూడు, ఆడే గ్రేట్, ఆడే గ్రేట్, ఆడే గ్రేట్. అయినా ఫస్ట్ బెంచ్కి లాస్ట్ బెంచ్కి ఉండే కిక్కే వేర్రా.
కరెక్ట్, ఆడే కరెక్ట్, అఖిల్ అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు, అఖిల్ వల్ల కరెక్ట్, అఖిల్ వల్ల కరెక్ట్. అఖిలే అఖిలే నెంబర్ వన్, నెంబర్ వన్, అఖిలే నెంబర్ వన్, నెంబర్ వన్ అఖిలే. అఖిల్ వల్ల కావాలి, ఎవరు వల్ల కాదు. అఖిల్ నెంబర్ వన్.
నీ బామద్రా. హలో
రే, నాకు అసలుకే పేషెన్సీ తక్కువ. B P B P B P B P B P తెప్పించుకో. ఎక్కడున్నావు చెప్పు, సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తెచ్చి కోసేస్తా. ఎక్కడున్నావు చెప్పు నా కొడుకు, చెప్పు.
నీ గుద్దాలు దమ్మంటే రారా చూసుకున్నాం. ఖబర్దార్ బిడా, అడ్రస్ గిడ్రస్ చెప్తా చూడు నా కొడక.
చెప్పు చెప్పు.
గద్వాల్ జిల్లా అల్లంపూర్ తాలూకా వడ్డేపల్లి మండలం జిల్ల చిన్న గ్రామం, తెలంగాణ.
నా కొడుకు వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
నువ్వు సత్యనారాయణ గారు అమ్మాయి దివ్యవు కదూ?
అమ్మన్రా సార్, నేను జ్యోతినండి. నన్ను లోకులు కాకులు అన్నారు, నాకు కూడా కొడుకున్నాడు. హీరో నాగార్జున కలసాలా, బాలకృష్ణ గారు కలసాలా. నాకు సినిమాలో పూరి జనాలు కూడా ఫోన్ చేశారు, చాలా మంచి వ్యక్తులు.
The జ్యోతి
ఇక్కడ రే రే
పెంటనా కొడుకుల్లారా. ఎస్ ఎస్
ఇచ్చి బాబాయ్ పట్టేహాడు.
నన్ను పిచ్చోని చేసి గద్వాలని తిప్పుతావురా? వసే నువ్వు రావేటు.
రాను.
ఆ?